నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా కలువాయి టీడీపీ కార్యాలయంలో మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. టీడీపీ మండల పార్టీ ఉపాధ్యక్షులు, ముఖ్య నాయకులు చంద్రమౌళి, వెంకటేశ్వర నాయుడు, రాజారెడ్డి, కిషోర్ రెడ్డి, శివారెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ రాజేష్ వెంకటేశ్వర నాయుడు మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ కారణజన్మడు, యుగపురుషుడని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే సంకల్పంతో 2 రూపాయల కిలో బియ్యం పథకం తీసుకొచ్చారని గుర్తు చేశారు. పేదలకు పక్కా ఇళ్లను అందించిన ఘనత ఎన్టీఆర్దేనని, సంక్షేమ పథకాల ఆరాధ్యుడు నందమూరి తారక రామారావని అన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక స్వాగతం మరియు నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ మనం రావడానికి ప్రధాన కారణం జెండా అజెండా రెండు ఒకటే, ఎన్టీఆర్ గారి వర్ధంతి. ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన కారణ జన్ముడు, అన్న చెప్పినట్టు ఆయన కారణ జన్ముడు. ఎందుకంటే ఆయన పుట్టగానే వాళ్ళ తల్లిదండ్రులు ఆ రోజుల్లోనే గ్రహించారు. ఆయన పేరు నందమూరి తారక రామారావు అని పెట్టారు. తార అంటే స్టార్. ఆ రోజుల్లో స్టార్ కనుక్కున్నటువంటి గొప్ప నాయకుడు ఆయన గురించి చెప్పాలంటే మనకి తెలుగు భాష పదాలు సరిపోవు. తెలుగు జాతికి శ్రీకృష్ణదేవరాయలు ఎంత గొప్ప చేశారో, తెలుగు దేశ భాష తెలుగు లెస్స అన్నట్టు అది తెలుగు తనానికి తెచ్చిన గొప్పదనం. అలాగే.